నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వివిధ తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న బాధితులకు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరు కాబడిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను బాధిత కుటుంబ సభ్యులకు అందజేశారు. ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి కార్యాలయంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వివిధ రకాల వ్యాధులతో బాధపడి హాస్పిటల్లో సొంత ఖర్చుతో చూపించుకున్న యాభై ఏడు మంది బాధితులకు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి సీఎం సహాయ నిధి ద్వారా యాభై ఏడు పాయింట్ యాభై తొమ్మిది లక్షల విలువైన చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ అందరికీ ఆరోగ్య భద్రతే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెక్కులు తీసుకున్న వాళ్ళు ఇక్కడే ఉండాలి. పులివర్తి కాంతమ్మ గారు లక్ష నలభై. మేయర్ గారు ముప్పై రెండు వేల రూపాయలు. పిన్నపరెడ్డి దశరథ్ రెడ్డి అరవై నాలుగు అరవై నాలుగు వేల రూపాయలు. ఎస్ కుమార్ గుంజి పద్మమ్మ ముప్పై రెండు వేలు.
దగ్గర దగ్గర యాభై ఏడు మందికి సీఎం రిలీఫ్ చెక్కులు యాభై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల రూపాయలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. నేను రెండు మూడు సార్లు పోయి మన ఫైల్స్ అన్నీ కూడా ఎక్కడెక్కడో పడి ఉంటే వాటిని అన్నింటినీ కూడా తీయించి మొత్తం హరికృష్ణ అనే సెక్రటరీ గారు, దానికి స్పెషల్గా సీఎంఆర్ఎఫ్ సెక్రటరీ గారు, ఆయన మంచి వ్యక్తి. నేను చెప్పిన వెంటనే అన్ని ఫైల్స్ తీయించి మొత్తాన్ని పది పదిహేను రోజుల్లో క్లియర్ చేయించి ఇచ్చారు. ఇంకా పది చెక్కులు రావాల్సి ఉన్నాయి. ఇంకొక వారం రోజుల లోపల అవి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా హరికృష్ణ గారికి, ముఖ్యమంత్రి గారికి మన నియోజకవర్గం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వీళ్ళందరికి కూడా ఆరోగ్యం చక్కబడాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.